హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి విషయాన్ని మన ముందుకు తీసుకురాబోతున్నారో, అసలు ఈరోజు మనకేం చెప్పబోతున్నారో వినండి ఒకసారి. తల్లి నన్ను స్మరిస్తూ ఈ నవదుర్గా దేవిని ఒకరిని ఎంచుకో అమ్మ, వచ్చే విజయదశమి నాటికి నీ అదృష్టం ఎలా ఉంటుందో చెప్తాను అని బాబాగారు మనకు అందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందిస్తున్నారండి. అంతేకాకుండా ఇక్కడ దుర్గాదేవి 9 అవతారాలు ఎత్తిన ఆ రూపాలను బాబాగారు మన కోసం ఇక్కడ చూపిస్తున్నారండి. ఒక్కొక్క రూపం ఒక్కొక్క అవతారం. ఒకటవ రూపం శైలపుత్రి, అంటే ఒకటవ నెంబర్తో బాబాగారు పూజిస్తున్నారు. ఈ విధంగా 9 అవతారాలకు 9 నెంబర్లను మనకు అందిస్తున్నారండి. ఒకటవది శైలపుత్రి, రెండవది బాల త్రిపుర సుందరి, మూడవది గాయత్రీదేవి, నాలుగవది లలితాదేవి, ఐదవది సరస్వతీదేవి, ఆరవది అన్నపూర్ణాదేవి, ఏడవది మహాలక్ష్మి, ఎనిమిదవది దుర్గా, ఇంకా ఆఖరిగా మహిషాసుర మర్దినీదేవి అని బాబాగారు మనందరి కోసం ఈ శరణ్ నవరాత్రులలో దేవీ రూపాలతో బాబాగారు ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. ఈ అమ్మవారి 9 రూపాలు కూడా మీకు నచ్చిన రూపాన్ని ఒకటి తాకండి. దాని ద్వారా బాబాగారు మనకేం చెప్పబోతున్నారనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒకటో నెంబర్ తాకిన వాళ్ళందరికీ, అంటే శైలపుత్రి ఆ అవతారం ఎత్తిన దుర్గాదేవి ఏం చెప్పబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, నా బిడ్డ ఎంతో అదృష్టవంతురాలు కాబోతుంది. ఎందుకంటే శైలపుత్రిని తాకింది కాబట్టి ఆ తల్లికున్న గొప్ప గుణం నీలో కూడా ఉందమ్మా. నువ్వు పడుతున్న కష్టాలన్నిటికీ ఎన్నో కారణాలు ఉండవచ్చు, కానీ ఈరోజు నువ్వు తాకిన ఒకటో నెంబర్ నుండి నీ జీవితంలో ఎనలేని మార్పులు సంభవిస్తున్నాయి. కొద్దిగా ఇంకొన్ని రోజులు ఓపికగా ఎదురు చూడు, మంచి రోజులు నీకు ఆసనం కాబోతున్నాయి తల్లి. నువ్వు చేపట్టాలనుకున్న పని ఏదైతే ఉందో, నీ మనసులో ఈ క్షణం ఏదైతే అనుకొని ఒకటో నెంబర్ తాకావో అది నా మనసుకు అందింది తల్లి, నేను అర్థం చేసుకున్నాను. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా వాటంతట అవే జరిగిపోతూ వస్తూ ఉంటాయి. చూస్తూ ఉండు, నీ జీవిత చక్రం అనేది ఏ విధంగా మారుస్తానో గమనిస్తూ ఉండు. ఈ 9 రోజులు ఓపికతో ఎదురు చూడమ్మా అని బాబాగారు అంటున్నారండి. అంతేకాదు, ఎవరైతే ఉద్యోగం కోసం తపన పడుతున్నారో వారందరూ ఈరోజు ఒకటో నెంబర్ తాకిన వాళ్ళందరికీ కూడా ఒక అదృష్టం నెంబర్ పట్టబోతుందని బాబాగారు అంటున్నారు. అంటే నువ్వు కోరుకుంటున్న ఉద్యోగం నీ ముందుకు వస్తుంది, కానీ ఈ ప్రయత్నాలు మాత్రం ఆపవద్దు తల్లి. అంతేకాదు, నువ్వు చేస్తున్న వ్యాపారం ఏదైతే ఉందో అందులో నీకు లాభం లేకపోయినా నష్టం వస్తున్నా సరే దానిని వెనకడుగు వేయకుండా నీ పనిని నువ్వు చేసుకుంటూ పో. నీకు లాభాలు గడించే రోజులు వస్తున్నాయి. అతి తొందరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. నీకున్న శ్రద్ధ భక్తి నిన్ను గెలిపిస్తుంది తల్లి. నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు కాబట్టి నేను ఎప్పుడూ ఓడిపోనివ్వను అని బాబాగారు అంటున్నారండి. ఇక ఎవరైతే రెండవ నెంబర్ తాకారో, అంటే బాల త్రిపుర సుందరి అవతారం ఎత్తిన దుర్గాదేవిని ఎవరైతే తాకారో వారందరికీ ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశం వినండి. అతి తొందరలో నీకు ఒక సందేశం అందబోతుంది తల్లి. అది నీ మంచికైనా కావచ్చు, లేదంటే నీ జీవితంలో అతిపెద్ద మార్పు రావచ్చు, లేదంటే నీ జీవితంలో ఏదో నువ్వు కోల్పోయావో ఎదురు చూస్తున్నావో అది నీ ముందుకు రావచ్చు, లేదంటే ఎవరైనా నీ దగ్గర డబ్బులు తీసుకొని మోసపోయి ఉండవచ్చు. అలాంటి సందర్భాల్లో ఉన్నా కూడా అతి త్వరలో ఆ డబ్బుని నీకు తిరిగి ఇచ్చేస్తారు తల్లి. నువ్వు కన్న కలలు నిజమవుతాయి. నువ్వు ఇల్లు కట్టుకోవాలని ఎదురు చూస్తున్నావు కదా తల్లి, అది తప్పకుండా నెరవేరుతుంది. కాకపోతే కొద్దిగా ఓపిక పట్టమ్మా. ఏదైనా సరే మంచి జరగాలి అంటే దానికి కొద్ది సమయం అనేది కావాలి. అప్పుడే నీకు మంచి రోజులు ఆరంభం అవుతాయి. ఒక కష్టం నీకు రావాలి అంటే ఒక క్షణం చాలు. ఆ కష్టానికి కష్టం రావాలి అంటే అది తక్కువ సమయం తీసుకుంటుంది. అది నీకు మంచి రోజులు కావాలి అంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాతే ఆ మంచి రోజులు అనేటివి ఆ దారి నీకు కనబడుతుంది. కాబట్టి ఏదైనా సరే మంచి జరగాలంటే ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ బాధ కష్టకాలం అనుభవించాలి. ఆ తర్వాత నీకు వచ్చే సంతోషకరమైన జీవితం చూసి నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. కాబట్టి నేను చెప్పిన విధానంగా శ్రద్ధా భక్తులతో జాగ్రత్తగా నీ పనిని నువ్వు చేసుకుంటూ పో తల్లి. అప్పుడు నీకు మంచి రోజులు అనేటివి వస్తాయి. అంతేకాదు, ఈ వీడియోలో నీకు చివరిగా ఒక శ్లోకం చెప్తాను. ఆ శ్లోకాన్ని ఈ 9 రోజులు నువ్వు ప్రయత్నం చెయ్యి. 108 సార్లు జపించినట్లయితే నీకు మంచి రోజులు దసరా పండుగ తర్వాత రాబోతాయి తల్లి అని బాబాగారు అంటున్నారండి. తర్వాత మూడో నెంబర్ ఎవరైతే తాకారో, గాయత్రీదేవి అవతారం ఎత్తిన దుర్గాదేవి ఎవరైతే తాకారో వారందరికీ కూడా బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఇప్పుడు తెలుసుకుంటాము తల్లి. అడుగడుగున కష్టమే కదా నీకు, ఎప్పుడు కూడా నా నామస్మరణే చేస్తుంటావు. నా మందిరానికి వచ్చి ఎన్నోసార్లు ఏడ్చుకుంటూ నన్నే చూస్తూ నీ బాధను పంచుకున్నావు. కానీ ఆ బాధ ఎందుకు వచ్చిందో నీకు తెలుసా తల్లి? ఒక్కసారి నేను చెప్పిన విధానంగా గుర్తు చేసుకో తల్లి. నీ జీవితంలో అడుగడుగున ఎప్పుడైనా సరే నీ జుట్టు ఉన్న వాళ్ళతో కానీ, లేదంటే నీ బంధువులతో, నీ స్నేహితులతో, నీ కుటుంబంతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు? నువ్వు మంచిగా ఉన్నావా? ఎప్పుడైనా ఒకరి మీద కోప్పడ్డావా? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించు. లేదు బాబా, నేను ఎప్పుడు కూడా ఒకరి మీద దోషించను, కోప్పడను, ఎవరిని తిట్టను. నేను నీ బిడ్డని, నేను చెప్పినట్టే నడుచుకుంటున్నాను బాబా.
అని నువ్వు అన్నా కూడా తల్లి, నీకున్న దోషాల వల్ల నీ జీవితాన్ని అలా నడిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా అర్థం చేసుకొని విను తల్లి. ఇప్పుడు నవరాత్రులు నడుస్తున్నాయి. ఈ నవరాత్రులలో నీకు ఒకవేళ పూజ చేసుకోవడానికి కుదరకపోయినా ఈ వీడియోలో ఒక మంత్రాన్ని అందిస్తున్నాను. ఆ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు ఉంటాయని 108 సార్లు జపిస్తూ ఉండు తల్లి. నీ జీవితంలో ఎనలేని మార్పు కనిపిస్తుంది. నువ్వు అతి పెద్ద కష్టం నుండి బయటపడతావు తల్లి అని బాబాగారు అంటున్నారండి. ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పే సందేశాన్ని అర్థం చేసుకొని, అలాగే బాబాగారు అందించే గొప్ప శ్లోకాన్ని నేను కూడా 108 సార్లు జపించడానికి ప్రయత్నం చేయండి. ఇక నాలుగవ అవతారం లలితాదేవి అవతారం. ఎవరైతే తాకారో వారందరికీ బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం తల్లి. ఇప్పుడు నీకు సమస్య వచ్చింది, అది ఎవరితో చెప్పుకోవాలా అని మదన పడిపోతున్నావు. కానీ నాతో మాత్రం ఎన్నోసార్లు చెప్పావు, అది ఇంతవరకు నెరవేరటం లేదు అని. అది అయినా నీ మనసులో ఏదో ఒక బాధ, ఆ బాధ ఎప్పుడు తీరుస్తావు బాబా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. వెంటనే నీ జీవితంలో ఒక మార్పు రావాలి అంటే ముందు నేను చెప్పినట్టు చేయి తల్లి. నీ జీవితంలో అప్పుడు మార్పు అనేది మొదలవుతుంది. నీకు కావాల్సింది నీ ముందు ఉంటుంది. అంతేకాదు, నువ్వు నీ చదువు పైన ధ్యాస పెట్టమ్మా. అమ్మా నాన్న చెప్పిన మాట విను తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో ఎదగగలుగుతావు, ఒక మంచి స్థాయిలో నిలబడతావు అని ఎవరైతే నాలుగో నెంబర్ పట్టుకున్నారో వారందరికీ బాబాగారు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారండి. కష్టం వచ్చినప్పుడు మౌనంగా దానిని భరిస్తూ అనుభవించిన తర్వాతనే సంతోషం అనేది మొదలవుతుంది. అంతేకాదు, ఈ కష్టకాలం అందరికీ ఉంటుంది, అందరి జీవితాల్లో కూడా ఉంటుంది. ప్రతి జీవికి కష్టం అనేది ఉంటుంది. ఈ కష్టకాలం, ఈ పరీక్షా కాలం అనేది కేవలం మానవులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్క జీవరాశికి ఈ కష్టకాలం అనేది ఉంటుంది. ఆ కష్టకాలంలోంచి బయట గట్టెక్కగలిగితేనే నీ విలువ అనేది తెలుస్తుంది. అప్పుడు నీకు సంతోషకరమైన జీవితం మొదలవుతుంది అని బాబాగారు నాలుగో నెంబర్ పట్టుకున్న వారందరికీ బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఇక ఐదవది సరస్వతీదేవి అవతారం. తల్లి, నీ జీవితంలో చదువుల తల్లి నీ ప్రక్కనే ఉంది. నువ్వు ఈరోజు ఐదవ నెంబర్ పట్టుకున్నావు అంటే సరస్వతీదేవి అవతారాన్ని ఈరోజు నువ్వు తాకావు అంటే నీ జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగబోతున్నావని. అంతేకాదు, నువ్వు చదువులో ఎప్పుడూ కూడా ముందుంటావు తల్లి. నీ జీవిత భాగస్వామి కూడా నిన్ను ఎప్పుడూ సంతోష పెట్టేలాగా చూసుకుంటాడు. అంతేకాదు, నీ కుటుంబం పట్ల, నీ స్నేహితుల పట్ల, నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల నువ్వెప్పుడు కూడా అవినాభావ సంబంధంతోనే ఉంటావు. అంతేకాదు, ఇప్పుడు నువ్వు ఏదైతే ఒక కోరికను కోరావో అది తీరాలి అంటే ముందు నువ్వు శ్రద్ధగా నీ చదువుని పూర్తి చేసుకో. ఆ తర్వాత నీ కోరిక నువ్వు వద్దన్నా కూడా నీ ముందుకు వస్తుంది అని బాబాగారు ఎవరైతే సరస్వతీ దేవిని నాకారో వాళ్ళందరికీ కూడా ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. జీవితంలో ఎంతో గొప్పగా ఎదగాలి, మంచి స్థాయిలో ఉండాలి, మీరు అలాంటి ఇల్లు కట్టుకోవాలి, ఇలాంటి భూములు కొనాలి, ఇంత మంచిగా ఉండాలి, ఇన్ని కార్లు కొనాలి, ఇన్ని ఆశలు ఉన్నవారికి అది ముఖ్యంగా ఉండాల్సినది జ్ఞానం. ఈ జ్ఞానం, ఈ చదువు లేనిదే ఎప్పుడూ కూడా మనం ముందుకు వెళ్ళలేము. అదే మన చేతిలో చదువు అనేది ఉంటే నువ్వు ఈ ప్రపంచాన్నే గెలవవచ్చు అని బాబాగారు ముందు నువ్వు ధ్యాస పెట్టవలసింది చదువు గురించి తల్లి అని ఈ విషయాన్ని మనకు అందిస్తున్నారండి. ఆ తర్వాత ఎవరైతే అన్నపూర్ణాదేవి అవతారాన్ని పట్టుకున్నారో, అంటే 6వ నెంబర్ పట్టుకుంటారో వారందరికీ కూడా ఈ విషయం చెప్తున్నారు. తల్లి, నీ జీవితంలో అన్నపూర్ణాదేవికి ఉన్నంత ఓపిక ఉంది, అంతే శ్రద్ధ భక్తులతో నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి అనుకుంటున్నావు. అంతేకాదు, నువ్వు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలని చూస్తూ ఉన్నావు. నువ్వు ఈ దగ్గర ఏమున్నా లేకపోయినా ఆలోచించకుండా ఒకరికి చేతనైనంత సహాయాన్ని అందిస్తున్నావు. అది నేను బాగా గమనిస్తున్నాను తల్లి. అంతేకాదు, నీ ఇంటికి భిక్షను కోరి వచ్చిన వారికి లేదు అనకుండా ఏదో ఒకటి తోచినది ఇచ్చి పంపుతున్నావు. అదే నిన్ను వందేళ్ళు కాపాడుతుంది తల్లి. నీ జీవితంలో ఎలాంటి లోటు పాట్లు ఉండవు. ఒకవేళ నీకు వేరే విషయంలో ఎలాంటి సమస్యలు వచ్చినా ఆర్థికంగా నువ్వు ఎప్పుడు బాగానే ఉంటావు తల్లి. ఎన్ని సమస్యలు వచ్చినా ఈ బిడ్డ దానంతట తానుగానే సమస్యలన్నిటినీ కూడా చక్కబెట్టుకుంటుంది. అంతటి నేర్పడితనం, ఓపిక నీలో ఉంది తల్లి. కాబట్టి నువ్వు నీ జీవితంలో ఎప్పుడూ కూడా మంచి స్థాయిలోనే ఉంటావు, నువ్వు ఉండబోతావు కూడా తల్లి. ఎప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టానికి మాత్రం చింతించకమ్మా, నీకు తోడుగా ఈ సాయినాథుడున్నాడు అని బాబాగారు అన్నపూర్ణాదేవిని పట్టుకున్న వారందరికీ కూడా, 6వ నెంబర్ పట్టుకున్న వారందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఇక ఎవరైతే 7వ నెంబర్ మహాలక్ష్మి అవతారాన్ని పట్టుకున్నారో వారందరికీ బాబాగారు అందిస్తున్న సందేశం, ఈరోజు నా తల్లి ఎంతో అదృష్టవంతురాలు కాబట్టి ఈరోజు 7వ నెంబర్ అయిన మహాలక్ష్మి అవతారాన్ని తాకింది. నా బిడ్డకు ఎప్పుడు ఏదైతే కష్టం ఉందో ఆ కష్టం తీరాలి అంటే ముందు ఆ అప్పుల బాధలు తీరిపోవాలి, ఉన్న సమస్యలన్నీ పోవాలి, ఆర్థికంగా మేము బాగుండాలి బాబా అని కోరుకుంటుంది.
తన మనసు ఎప్పుడు కూడా ఆర్థిక సమస్యల నుండి దూరం చేయి బాబా, ఎంతో కొంత నేను సంపాదించి మేము కూడా ఒక ఇంటి వాళ్ళం కావాలి బాబా, ఎన్ని సంవత్సరాలు ఈ అద్దె ఇంట్లో ఉంటాము చెప్పు బాబా అని నీ మనసు అడుగుతూనే ఉంది తల్లి. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. కానీ ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరానికైనా నీ కల నెరవేరుతుంది తల్లి. నీ మనస్సు పడే బాధ, ఆవేదన, ఆందోళన అవన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. వెంటనే నువ్వు అనుకున్నది చేస్తూ పో. నీ జీవితంలో అనుకోని మార్పులు నీకు కనబడతాయి. అప్పుడు నీ ఆర్థిక సమస్యలు కూడా మెరుగుపడతాయి. నీ జీవితం కూడా బాగుపడుతుంది తల్లి. అంతవరకు ఓపికగా ఉండు. నువ్వు ఏ ఉద్యోగం కోసమైతే ప్రయత్నం చేస్తున్నావో, ఏ వ్యాపారం కోసమైతే నేను మొదలు పెట్టాలని ఎదురు చూస్తున్నావో అవి మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. ఈ దసరాకి నీకు మంచి గడియలే రాబోతున్నాయి. ఆ సమయానికి నీకు డబ్బు అందుతుంది. అప్పుడు నువ్వు నీ వ్యాపారం మొదలు పెట్టవచ్చు అని బాబాగారు ఎవరైతే మహాలక్ష్మిని తాకారు అంటే 7వ సంఖ్యను తాకారో వారందరికీ ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఇక ఎవరైతే దుర్గాదేవిని తాకారో, 8వ నెంబర్ని తాకారో వారందరికీ కూడా బాబాగారు అందిస్తున్న ఈ సందేశం, తల్లి నీ అంత అదృష్టవంతురాలు, గుణవంతురాలు ఎవరు లేరు తల్లి. నీకున్న సమస్య నాకు అర్థమైంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎక్కడ నుండో దూరంగా ఉండి నిన్ను అవమానిస్తున్నారు, మోసాలు చేస్తున్నారు, తగాదాలు, కుట్రలు అన్నీ పండుతున్నారు. కానీ ఎన్ని ప్రయోగాలు చేసినా నీ మీద అవి నీకు చెల్లటం లేదు, నీకు వర్తించటం లేదు, అవి నిన్ను అవమానపాలు చేయడం లేదు. నీకు నీ బాబా ఉన్నాడు కాబట్టి నీకు అవన్నీ దూరం చేస్తున్నాను తల్లి. అవి నీకు గుర్తుకొస్తున్నాయా? ఒక్కసారి గమనించు. ఎప్పుడైతే నువ్వు కష్టంలో ఉంటావో అప్పుడు వెంటనే నీ మనస్సు నన్నే పిలుస్తుంది, నా నామస్మరణే పలుకుతుంది. కాబట్టి ఆ సమయానికి ఆ కష్టం నుంచి నిన్ను దూరం చేస్తున్నాను. ఎవరు ఎన్ని అన్నా, ఎన్ని మాటలు అన్నా కూడా అవి నీకు చెల్లడం లేదు అంటే నీ మంచితనమే. కాబట్టి వాళ్ళు ఎన్ని అన్నా సరే నీకు అవి వర్తించటం లేదు తల్లి. నీ జీవితంలో ప్రతి ఒక్క కష్టము కూడా అవి శాశ్వతం కాదు అని మాత్రం గమనించు. ఏ కష్టమైతే ఇప్పుడు వచ్చిందో అది కేవలం తాత్కాలికం అని మాత్రమే గమనించు. వెంటనే నీకు సంతోషకాలం అనేది మొదలవుతుంది. ఎప్పుడైతే కష్టకాలం నీకు మొదలై నువ్వు కష్టాలు పడుతున్నావో అప్పుడు భగవంతుడు నిన్ను చూస్తూనే ఉంటాడు. ఆ పరీక్షాకాలం నువ్వు నెగ్గగలవా, నువ్వు తట్టుకోగలవా అని ఆ పరీక్ష పెడతాడు. కాబట్టి ఆ పరీక్షను ఎప్పుడైతే నువ్వు గెలుస్తావో ఇక నీకు అన్నీ సంతోషకరమైన రోజులే తల్లి అని బాబాగారు ఎవరైతే దుర్గాదేవిని పట్టుకున్నారో 8వ నెంబర్ని వారందరికీ కూడా ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఇక ఆఖరిగా 9వ నెంబర్.
మహిషాసుర మర్దినీదేవి అవతారం. ఈ అవతారాన్ని ఎవరైతే తాకారో వారందరికీ కూడా బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం తల్లి, ఉన్న దాంట్లో నువ్వు సంతోషంగానే ఉన్నావు, కానీ చిన్న చిన్న చికాకులు, ఇంట్లో మనస్పర్ధలు ఇలాంటివి వస్తున్నాయి. నీ జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు గొడవలు పడుతున్నావు తల్లి. కానీ వాటి నుంచి వెంటనే విముక్తిగా మారి అవి మర్చిపోయి ఎంతో చక్కగా అన్యోన్యంగా ఉంటున్నారు. అదే నాకు సంతోషం తల్లి. నీ జీవితంలో నువ్వు ఎన్ని జరిగినా కూడా అవి మరిచిపోయేలాగా బ్రతుకుతున్నావు. అది 10 మంది 10 రకాలుగా దూషించినా కూడా అసలు నువ్వు పట్టించుకోవు తల్లి. నీ మనసులో ఎలాంటి ఆందోళన ఉండదు. ఎందుకంటే నువ్వే తప్పు చేయలేదు కాబట్టి, ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు నీవు బాధపడాలి అని నీ మనసు ప్రశ్నిస్తుంది. కాబట్టి నువ్వు ఎవరు ఎన్నన్నా కూడా పట్టించుకోవడం లేదు. అదే నీకు మంచితనంగా నీ జీవితానికి సంతోషం రావాలన్నా కూడా ఇదే కారణమవుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఇలాగే సంతోషంగా ఉండాలి. ఒకరి గురించి ఆలోచించడం మానేసి నీ జీవితంలో నీ కర్తవ్యం, నీవు ఎలాంటి స్థాయికి వెళ్ళాలని నువ్వు నిర్ణయించుకున్నావో, నీ జీవితం ఎలా ఉండాలి అని నువ్వు కోరుకుంటున్నావో అలాంటి స్థాయికి నేను నిన్ను చేరుస్తానమ్మా. అంతవరకు నువ్వు ఓపికగా ఎదురు చూడు తల్లి. జనులు ఎన్ని అన్నా కూడా వాటి గురించి పట్టించుకోవద్దు. నీ పనిని నువ్వు చేస్తూ ఉండు. ఒక ఉద్యోగం కోసం అయితే ప్రయత్నం చేస్తూనే ఉన్నావు, కానీ నీ జీవితంలో అతి త్వరలో ఒక పెద్ద మార్పు వస్తుంది. ఆ ఉద్యోగమే నిన్ను ఒక మంచి స్థాయికి తీసుకెళ్తుందమ్మా. అంతవరకు నువ్వు ఎదురు చూడు, నీ కర్తవ్యంను నిర్వర్తిస్తుండు, నువ్వు చేసే ప్రయత్నాలు మాత్రం ఆపవద్దు అని ఎవరైతే 9వ నెంబర్ పట్టుకున్నారో వారికి అందరికీ కూడా బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఇక ఆఖరిగా ఈ నవరాత్రులలో బాబాగారు ఒక శ్లోకాన్ని మనకు అందిస్తున్నారండి. ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ 108 సార్లు ప్రతిరోజు ఈ 9 రోజులు కూడా పఠించినట్లయితే వారికి ఉన్న కష్టం, దరిద్రం దేని గురించి అయితే బాధపడుతున్నారో అవి దూరం కావాలి అంటే వెంటనే మీరు ఈ శ్లోకాన్ని పఠించడం మొదలుపెట్టండి. ఈ రోజుతో ఇప్పుడైనా మొదలు పెట్టవచ్చు, ఏ సమయంలోనైనా పఠించవచ్చు. ఉదయం, సాయంత్రం, లేదంటే మధ్యాహ్నం, ఎప్పుడు మీ మనసు ఖాళీగా ఉంటుందో అప్పుడు ఈ శ్లోకాన్ని 108 సార్లు ప్రయత్నం చేయండి. లేదు మాకు ఇంత టైం ఉండదు అని వాళ్ళు కనీసం 9 సార్లు అయినా సరే అనుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయే నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయే నమః, ఈ శ్లోకాన్ని మీరు 9 సార్లు అయినా సరే చెప్పుకొని, కనీసం ఒక 21 సార్లు అయినా, లేదు అంటే 108 సార్లు ఎప్పుడు మీకు ఫ్రీగా అనిపిస్తే అప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకోండి, ప్రారంభించండి. ఈ వీడియో అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.